వరంగల్లో చెరువుల ఆక్రమణలు ఆగడం లేదు. చెరువుల పక్కన కాస్త ప్రభుత్వ స్థలం కనిపించిందంటే భూ కబ్జాదారులు కాజేస్తున్నారు. ఖిలా వరంగల్ మండలం బెస్తం చెరువు మత్తడి పైభాగంలో సర్కారు స్థలంపై అధికార పార్టీకి చెందిన ఓ నేత కన్ను పడింది. అంతే, మత్తడికి అడ్డంగా గోడ కట్టేశాడు. ఇంకేముంది, ప్రవాహం దిశ మారింది. పక్కనున్న రోడ్డు కొట్టుకుపోయింది. పరిసరాల్లోని పొలాలు నీట మునిగి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు.
వరంగల్ శివార్లోని బెస్తం చెరువు వద్ద ఓ మాజీ కార్పొరేటర్ భర్త కబ్జాకు తెగబడ్డాడు. చెరువు మత్తడి ఎగువన కొంత పట్టా భూమి ఉండగా పక్కనే ఉన్న ఎకరం పైగా ప్రభుత్వ స్థలాన్ని కాజేసి ఓ షెడ్డు, ప్రహరీ గోడ నిర్మించాడు. దీంతో మత్తడి నుంచి వచ్చే నీరు ప్రవాహం మారి రహదారిపైకి పోటెత్తుతోంది. ఆ నీరు పక్కనే ఉన్న పంట పొలాల్లోకి చేరుతూ ఉండడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. బెస్తం చెరువు సుమారు నూట పదిహేను ఎకరాల్లో విస్తరించింది. చెరువు నిండి మత్తడి నుంచి దూకే నీరు మద్దెలకుంటలోకి వెళ్తుంది. అయితే మత్తడి ఎగువ భాగంలోని ప్రభుత్వ స్థలంలో మహానగరపాలక సంస్థ నిధులతో శ్మశాన వాటికను నిర్మించారు. మత్తడి నీరు వెళ్లేందుకు శ్మశానంలో నుంచి కాలువలు వదిలారు. శ్మశాన వాటికను ఆనుకుని సదరు ప్రజాప్రతినిధి స్థలం ఒకటి పాయింట్ రెండు తొమ్మిది ఎకరాలుంది. కొందరు బడా నేతల అండతో ఆ స్థలానికి పక్కనే ఉన్న మరో ఎకరానికి పైగా ప్రభుత్వ భూమిని ఆక్రమించేసి అడ్డంగా షెడ్డు కట్టేసి పెద్ద ప్రహరీ గోడ నిర్మించి తోట నిర్మించుకున్నారు. శ్మశాన వాటికలో నుంచి వచ్చే వరద నీటికి గోడ అడ్డుగా ఉండడంతో నీరంతా రోడ్డుపైకి వస్తోంది. దీంతో రంగసాయిపేట, తిమ్మాపురం వెళ్లే ముప్పై మూడు అడుగుల రోడ్డు కోతకు గురి కావడమే కాకుండా పక్కనున్న యాభై ఎకరాల పొలాల్లోకి వరద పోటెత్తి రెండేళ్లుగా రైతుల పంటలు మునిగిపోతున్నాయి.
ఈ పక్కకు ఆక్రమణదారు ఏం చేసిండు అని అంటే మూడు ఫీట్లు నాలుగు ఫీట్లు జరిగి రోడ్డును ఆక్యుపై చేసుకున్నాడు సార్. తర్వాత లోపటి ఈ కంపౌండ్ లోపటి నుండి బెత్తం చెరువు యొక్క నీళ్లు పోయేటువంటి నాలా ఉండే సార్. ఆ నాలాను బంద్ చేసి మొత్తం ఊడుపుకొని అటు కట్ట అటు కంపౌండ్ వాళ్ళు అడ్డం కట్టి నీళ్ళు ఇటు రాకుండా చేసి అటు మలపడం వలన ఆ చెరువు యొక్క నీళ్లు మత్తడిపడి ఆ నీళ్ళన్నీ రైతుల యొక్క పొలాల మీదకి వెళ్ళిపోతున్నాయి సార్.
మొత్తం అలా ఆగమాగం చేసి మమ్మల్ని సర్వనాశనం చేస్తాను కేడల జనార్దన్. నాకు ఎకరన్నర ఉన్నది, ఎకరన్నర ఉన్నది, కవులకు రెండు ఎకరాలన్నర. మొత్తం వరి అంతా కొట్టుకుపోయింది, మొత్తం ఉసుక అంతా కప్పింది. మత్తడి చెరువు తెంపిండు, మత్తడి మొత్తం తెంపి చెరువు తెంపి నా పొలానికి వెళ్ళి తీసిండు. అది నా పరిస్థితి. మొత్తం ఆగం రెండు సంవత్సరాల నుంచి అవుతుంది ఇట్లా.
బాధిత రైతులు, స్థానికులు గతేడాది ఆ ఆక్రమణల పర్వంపై అధికారులకు ఫిర్యాదు చేశారు. సాగునీటి శాఖ అధికారులు గత సెప్టెంబర్లో సర్వే చేశారు. చెరువు ఎగువ భాగంలో ఆక్రమణ నిజమేనని తేల్చారు. కూల్చేయాలని ఆక్రమణలు జరిగిన ప్రాంతం పటంతో సహా నివేదికను రెవెన్యూ అధికారులకు అందించినా ముందుకు కదలలేదు. ఓ స్థానిక నేత అక్రమ నిర్మాణాలు కూల్చేయకుండా అడ్డుకుంటున్నారని స్థానికులు ఆరోపిస్తున్నారు. సదరు నేత అక్రమ నిర్మాణం కూల్చకుండా నీరు వెళ్లేందుకు రోడ్డు పక్క నుంచి ఓ డ్రైన్ కట్టిస్తానంటూ స్థానికులతో చెప్పడం గమనార్హం.
ఇరిగేషన్ అధికారులకు, కలెక్టర్కు ఫిర్యాదు చేసినాం మేము. చేస్తే కలెక్టర్ ఆదేశాల మేరకు ఇరిగేషన్ అధికారులు వచ్చి ఇక్కడ సర్వే చేసి ఈ ఆక్యుపై చేసింది నిజమే, ఇది తొలగించాలి, ఈ ఆక్యుపైయేషన్ తొలగించాలని చెప్పి ఎంఆర్ఓకు, కమిషనర్కు వాళ్ళు నివేదికలు ఇచ్చినా కూడా అవి బుట్ట దాఖలా చేసి వాటిని పట్టించుకోకపోవడం, రాజకీయ జోక్యం వల్ల ఈ మత్తడి నీళ్లు పొలాల మీదకి వెళ్ళిపోయి రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉన్నది.
ఈ రెండు సంవత్సరాల క్రితం మొత్తం మీద అధికార పార్టీ కార్పొరేటర్ భర్త కేడల జనార్దన్ గారు ఆ నీళ్లు పోకుండా, అంటే ఒర్రె, మేము ఇప్పుడు నాలా అంటాం కదా, ఆ ఒర్రెను కం పూర్తిగా మూసేసి ఈ నీళ్ళు ఎటు పోతాయనే దాని మీద కూడా ఒక దృష్టి ఏం పెట్టకుండా విపరీతమైన వర్షాలు వచ్చి ఆ నీళ్లు పోయి మొత్తం కట్టంతా దిగి ఈ పొలాల మికలు పడి ఆ పక్కనున్న రైతులందరూ మునిగిపోయింది.
మాజీ కార్పొరేటర్ భర్త పక్కనున్న రహదారిని కొంతమేర ఆక్రమించినట్టు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కబ్జాల పర్వాన్ని అడ్డుకోవాలని స్థానికులు, రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.